హలో ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మా మేనకోడలి చెవులు కుట్టించిన వీడియో అనమాట. 9 ఇయర్స్లో కుట్టిస్తున్నాం. సో మెమొరీగా ఉంటుందని వీడియో తీసా. ఇవి 2 గ్రామ్స్ ఇయర్ రింగ్స్ చేయించినాం తన కోసం. ఇది వచ్చేసి చెవులు కుట్టించిన తర్వాత కుట్టిన ఆయనకి ఇది ఇస్తామన్నమాట. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ని తీసుకొని ఇలా కుడకలకి ప్రెస్ చేసి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టాలి. సో దాంట్లో ఉన్న ఆయిల్ ఇయర్ రింగ్స్కి తాకి కుట్టేటప్పుడు ఈజీగా వెళ్తుందంట.
हटो, सब लोग बैठो।
కొందరు నవ్వుతారు, అయిపోయింది.
अरे पिट्टू हो गया, देखे दीदी नहीं रोए।
ఎట్లా?
हो।
ఏం కాదు, అయిపోయింది. చీమ కుట్టినట్టు కూడా కాలేదు. అయిపోయింది ఇక. అయిపోయినాక టెన్షన్ ఎందుకు? టార్చర్. ఎందుకంటే ఎంటికలకు తట్టుకుంటుంది అట్లా.
మంచిగా మళ్ళీ
ఏ మంచిగా మరి.
ఒక సంవత్సరం ఉంటే మళ్ళీ ఇంకా వేరే కావాలి. కొద్దిగా అవి ఛిద్రాలు కొద్దిగా పెద్దగా
ఏమైతారు?
మంచిది మంచిది.
నాకు గుట్టేయలేదు, నన్ను కుట్టించుకున్నారు, నాకు గుట్టేయలేదు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఎడమ చెవి ప్రాబ్లం ఉంటుంది.
అందరికంతేనా?
ఎవరికైనా.
అది తొందరగా రాదు.
ఖర్చు తక్కువ ఉంటుంది.
వెరైటీ ఇప్పుడు మా
ఏం కాదు. ఇప్పుడు కూడా పక్కన
పలసగా ఉన్నాయి.
వట్టిగానే దిగినాయి నీకు.
ఒట్టిగానే దిగినాయి, కొందరు దిగాయి మరి.
ఏ, నూనె సామాన్ పెట్టాలి. కొబ్బరి నూనె సామాన్ పెట్టాం కాబట్టి ఇది అయిపోయింది. లేకపోతే బ్లడ్ వెళ్తుంది.
చెప్పును దిగాయి.
నవ్వుతున్నా, ఏడుస్తున్నా, ఏదో ఒకటి చెప్పు. ఆ? చెప్పవా? నవ్వుతున్నావా? కొంచెం ఇది అయిపోయింది. ఒక్కసారిలో ఇది మొత్తం మొత్తం సెట్ చేస్తా. ఆ? ఇదా.
సో కుట్టించడం అయితే అయిపోయింది. మా మేనకోడలు అయితే అస్సలు కొంచెం కూడా ఏడవలేదు, బాగానే కుట్టించుకుంది. ఈ వీడియోలో మా మేనకోడలు అయితే ఏడవలేదు, కానీ మా చిన్న పాప ఏడిపే బాగా వినిపించింది.
<laughs>
ఫస్ట్ అయితే వాళ్ళ నానమ్మ అయితే బ్లెస్ చేసింది. తర్వాత మేము అక్క వాళ్ళకి బట్టలు పెట్టాలి కదా, సో మా ఆయన అందరికీ ఇలా బట్టలు పెట్టారు. మా పద్ధతిలో అయితే ఇలా బట్టలు పెడతాం. గ్రాండ్గా ఏం సెలబ్రేట్ చేయలేదు, but family members and relatives, దగ్గర రిలేటివ్స్, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, క్లోజ్ ఫ్రెండ్స్, ఇలా చిన్నగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మేము ఇలా చిన్నగా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇలా డబ్బులతో దిష్టి తీస్తారనమాట. అలా తీస్తుంటే వాళ్ళందరూ మజాక్ చేస్తున్నారు, ఎన్ని లక్షలతో దిష్టి తీస్తున్నావు అని చెప్పేసి. సో అలా వచ్చిన చుట్టాలు ఒకరి తర్వాత ఒకరు బట్టలు పెట్టి ఇలా విష్ చేస్తారనమాట. సో మా పద్ధతిలో అయితే ఇట్లా చేస్తారు. సో ఇలా అందరు బట్టలు పెట్టేసిన తర్వాత అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు.
क्या करते हैं?
సో ఇక్కడ ఫోటో సెక్షన్ జరుగుతుందన్నమాట.
हाँ, करना ना को।
మార్నింగ్ అయితే చెవులు కుట్టించడం అయిపోయింది. సో తర్వాత food ప్రిపరేషన్స్ అనమాట. మా అల్లుడు ఇక్కడ ఆనియన్ చాప్ చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు అనమాట అందరికీ. సో ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్నారు. Veg curries and non veg అనమాట. వెజ్ తినే వాళ్ళకి వెజ్. ఇద్దరు అన్న తమ్ముళ్ళు అయితే చికెన్ని వాష్ చేస్తున్నారు. అత్తమ్మ వాళ్ళేమో వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు. సో చికెన్ని వాష్ చేసినారు కదా, సో దాంట్లో వాటర్ అంతా తీసేసి ఇప్పుడు మ్యాగ్నేషన్ ప్రాసెస్ అనమాట. చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి ఫస్ట్ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కారం. ఇది 15 kgs chicken అనమాట. సో దానికి సరిపడా కారం, కొంచెం పసుపు. 15 kgs chicken కాబట్టి సో మాకు తెలిసిన అందాజ ప్రకారం కలుపుకున్నాం అనమాట. సో దానికి సరిపడా సాల్ట్, కొంచెం పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకొని అందులోనే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసి దాన్ని మిక్స్ చేసుకొని 1 to 2 hours పక్కన పెట్టుకోవాలి. సో చికెన్ బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, బాగా టేస్టీగా కూడా అయింది. ఇలా ఫ్యామిలీ మెంబర్సే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుంటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. 2 అవర్స్ పక్కన పెట్టిన తర్వాత కర్రీ అయితే చేస్తున్నాం అనమాట. సో మా పెద్దమ్మ అయితే కర్రీ చేస్తుంది. ఈ ఏజ్లో కూడా బాగా వర్క్ చేస్తుంది మా పెద్దమ్మ. ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయితే అయిపోయింది.
చాలా టేస్ట్ ఉండే చికెన్ కర్రీ అయితే మస్తు ఉండే. నెక్స్ట్ ఇక్కడ బగారా రైస్ అనమాట. సో చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత రైస్ ప్రిపేర్ చేస్తున్నాం. వేడివేడిగా ఉండాలి కాబట్టి. సో అన్ని కర్రీస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే రైస్ ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక్కడ అక్క రైస్ చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసిర్రు. టేస్ట్ అయితే అదుర్సుండే function రోజు. ఇలా ఇంట్లోనే ఫ్రెండ్స్ అండ్ familyతో function చేసుకుంటుంటే చాలా హ్యాపీ ఉండే అసలు. ఆ విలేజ్ వైబ్, ఆ సందడి, ఇవన్నీ మెమోరీగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో తీసిన అనమాట. సో చూసుకుంటుంటే బాగుంటుంది. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి రిచ్గా function హాళ్ళల్లో అక్కడ ఇక్కడ చేసి అంత వేస్ట్ చేసే బదులు ఇట్లా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మన అనుకున్న వాళ్ళకి ఇలా చేసి పెడితే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. మా పెద్దమ్మ ఏ వంట అయినా కట్టెల పొయ్యి మీదనే చేయాలని చెప్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. సో పిడకల పొయ్యి కూడా యూజ్ చేస్తారు మా అక్క వాళ్ళు. బాగా ఓల్డ్ స్టైల్ని, ఓల్డ్ పద్ధతిని పాటిస్తారనమాట. function హాళ్ళల్లో అక్కడ ఇక్కడ చేస్తే food అంతా బాగా వేస్ట్ అయ్యేది. ఇక్కడ ఇంట్లో చేసిర్రు కాబట్టి food అస్సలు వేస్ట్ కాలే. మిగిలిన food తీసుకెళ్ళి ఊర్లో వాళ్ళకి ఇచ్చేసిర్రు అనమాట, వేస్ట్ చేయలేరు. సో ఈరోజు వంటలు వచ్చేసి ఫస్ట్ అయితే ఆలు టమాటా. ఇది వెజ్ వాళ్ళకి వెజ్ కర్రీస్ వండిర్రు అనమాట, నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ వండిర్రు. సో ఇది వచ్చేసి వంకాయ ఫ్రై. తర్వాత ఇదేమో పెరుగు, ఇది పప్పుచారు. లాస్ట్లో మనం నాన్ వెజ్లం కాబట్టి నాన్ వెజ్ ప్రియుల కోసం చికెన్. సో ఇక్కడైతే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసిరా మా పెద్దమ్మ ఎంత తాకత్తోటి అసలు ఆ గరిట తిప్పుతుంది. నేను ఒక్కసారి ట్రై చేశానండి, నిజంగా అది అసలు తిరగడం కూడా తిరగడం లేదు. ఆ ఏజ్కి వచ్చేసరికి అసలు మనం ఉంటామో పోతామో కూడా తెలియదు. గ్రేట్ అసలు. సో లాస్ట్లో రైస్ వండిర్రు అని చెప్పినా కదా, సో రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని దమ్ ఇచ్చేస్తే ఇంకా అంతే, రైస్ రెడీ. సో అన్నీ ఉన్నాయి, లాస్ట్లో స్వీట్ అయితే కావాలి కదా, సో దానికోసం స్వీట్ రైస్ అయితే చేసినాం. సో అన్నీ రెడీ అయిపోయినాయి లంచ్ టైం వరకు. ఇప్పుడు food పెట్టడానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే అక్క వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ గల్లీలో ఉన్న వాళ్ళందరికీ food వడ్డించినాం అనమాట. అక్క వాళ్ళని అడిగితే food టేస్ట్ బాగుందని చెప్తున్నారు. సో వాళ్ళకైతే వెజ్ కర్రీస్ నచ్చినాయి. ఫస్ట్ వాళ్ళకి వడ్డించి తర్వాత మేము తిన్నాం అనమాట. ఇలా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత నైట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట.
ఓయ్.
లేవరే.
అయ్యో.
ఆనే కూర్చున్నారు, లేవరే.
సో మరిన్ని vedios కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.